కాకి అరిస్తే చుట్టాలు వస్తారా? నిజమేనా ఈ విశ్వాసం? కాకి అరవగానే మీ తాతయ్య ఇలా అన్నారా? ఏమోయ్ చుట్టాలు వచ్చేలా ఉన్నారు. ఇది యాదృచ్ఛికం కాదు, మన పెద్దల నోటి ద్వారా వచ్చే గాథల్లో ఒకటి. కానీ ఈ విశ్వాసం వెనుక నిజమేంటో తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో కాకికి ప్రత్యేక స్థానం ఉంది. పితృదేవతల రహదారి అని భావిస్తారు. అందుకే శ్రాద్ధం వేళ కాకికి అన్నం పెట్టడం మనం చూస్తుంటాం. అలాగే కాకి అరుపును అతిథుల రాకకు సంకేతంగా భావిస్తారు. మన పెద్దలు చెప్తారు, ఇంటిపై కాకి అరిస్తే చుట్టాలు వస్తారు. ఇది ఒక శుభ సూచకంగా కూడా పరిగణిస్తారు. పౌరాణికంగా కాకి అనేది యమధర్మరాజు దూతగా చెప్పబడుతుంది. అది పితృలతో సంబంధం ఉన్న జీవి అని మన గ్రంథాల్లో చెప్పబడింది. రామాయణంలో కూడా శ్రాద్ధంలో కాకులకు అర్పణ ఇచ్చే సాంప్రదాయం ఉంది. అందుకే వాటి హావభావాలు, అరుపులు ఏదో సంకేతంగా భావించబడతాయి. చిన్నతనంలో పెద్దలు చెప్తుంటారు, కాకి మెట్ల దగ్గర కూర్చొని అరవడం అంటే ఎవరో ఇంటికి వస్తారన్న సూచన అని. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఈ విశ్వాసం వెనుక ఉన్న నిజాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన విశ్వాసాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.